అని చెప్పానంటే అప్పట్లో 150 ల్యాక్స్కి రిపేర్, స్పెషల్ రిపేర్స్ కింద దాన్ని చేసి పంపించారు సార్. తమరు ఆ రోజు ఏం చెప్పారంటే రూరల్లో ఉండేవాటికి ఆల్టర్నేట్ ప్రపోజల్ చూడండి అని చెప్పని తమరు చెప్పారు సార్. ఆ రూరల్ ఆల్టర్నేట్ ప్రపోజల్ మనం గ్రిడ్ మనకు ఉంది కదా సార్, ఈ గ్రిడ్కి దానికి ఇంటర్ కనెక్ట్ చేసేటట్టు మనం ప్రపోజల్ పెట్టి పంపించున్నాం సార్. ఇప్పుడైతే ఆ రూరల్ వాటిలో కూడా లోకల్ స్కీమ్స్తో సస్టైన్ అవుతున్నారు. మన ఈ స్కీమ్ డిఫంక్ట్ అయిన కానీ ఇప్పుడు ఆడేమో మనకి ప్రాబ్లం లేకుండా సర్వే అవుతున్నారు ఇప్పుడు వాటర్ అయితే అక్కడ. అది కానీ అప్పుడు సార్ ఏంటంటే అది లాంగ్ ప్రాసెస్, అది మళ్ళీ పైన వాళ్ళు ఒప్పుకోరేమో అది అన్నట్టుగా అని అన్నారు సార్ ఎస్సీ గారు. అందుకని మళ్ళీ అట్లా పక్కన పెట్టారు
కాదు, ఇప్పుడు మీరు వాటర్ రిలీజ్ చేసి వాటర్ ఇచ్చి పంప్ చేసేటంతా మున్సిపాలిటీలోకి వచ్చిందా లేదా?
Yes sir, municipality yes sir.
మున్సిపాలిటీలో ఉంది.
So
అది దాదాపు 4 వార్డులు 5 వార్డులు ఉన్నాయి.
7
7
అవునా?
హ్యాబిటేషన్స్, 7 హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్
హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయి.
మున్సిపాలిటీలో.
ఇప్పుడు వాళ్ళు వాటర్ సప్లై ఇస్తామని అంటే మీకు ఇచ్చిన ఇబ్బంది, మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? మీకు ఎగ్జిస్టింగ్ స్కీమ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమంటున్నారు. పబ్లిక్ హెల్త్లో వాళ్ళకి ఏ ఫండ్స్ వస్తున్నాయి, అవి కూడా వాళ్ళు ఏ ఓహెచ్ఎస్ఆర్లు కూడా కొత్త ప్రపోజ్ చేశారు కదా.
హ్యాండ్ ఓవర్ చేస్తే మెయింటెనెన్స్ కూడా వాళ్ళు చేస్తే మన బర్డెన్ పోతుంది కదండి హ్యాండ్ ఓవర్ చేస్తే.
కాదు, ఏం అసలు మెయిన్ ఇష్యూ ఏం చెప్పండి, ఎందుకు మీరు వద్దనుకున్నారో అది చెప్పండి నాకు.
సార్ అది మనకు జెడ్పీ ప్రాపర్టీ సార్. అది మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలంటే పర్మిషన్ అదే అది మీరు మన
అవును, జెడ్పీకి మేము చేస్తాం, ఏముంది, ఎవరైతే ఉంది హ్యాండ్ ఓవర్ మెయింటెనెన్స్ మన బర్డెన్ తగ్గుతారు కదా.
ఇప్పుడు జెడ్పీ ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేయకూడదని ఏం లేదు కదా.
సార్ ఇది అదే సార్, మనకు జెడ్పీ నుంచి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి సార్.
జెడ్పీ రోడ్లన్నీ ఆర్ఎన్బికి ఇస్తున్నాం కదా,
అవునా?
అవును.
ఎట్టిస్తున్నాం?
లేదు సార్.
మనమే రెజల్యూషన్ తీసుకొని ఇచ్చేస్తున్నాం.
అంతే సార్, అంతే సార్.
అవును.
మరి ఇప్పుడు దీనికి సంవత్సరం రోజులు వెయిట్ చేయాలి మనం.
దాదాపు ఒక 2 దానికి ఒక 3
1 year అయింది.
అవును సార్.
ఇది ఎవరు డిస్కస్ చేయలేదు సార్.
మీరు లేరు ఇప్పుడు, మీరు రాలా అప్పటికి. ఆ DE ఉన్నాడు, commissioner ఉన్నాడు.
Sir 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 sir
ఎస్ఐ వెంకటరమణ
నేను మొన్న పోయి చూస్తే ఇంతవరకు మళ్ళీ అదే మాట చెప్పారు నాకు. సేమ్ జెడ్పీ అసెట్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి అని అంటే మీ ప్రాసెస్ ఏం చెప్పండి. మీరు జెడ్పీలో రెజల్యూషన్ పాస్ చేసి
అవును సార్,
yes sir.
వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పడం, వాళ్ళు అడ్వాన్స్ పొజిషన్ తీసుకుంటారు.
Government.
మీరు గవర్నమెంట్కి రాస్తే గవర్నమెంట్లో కమిషనర్ దగ్గర నుంచి పర్మిషన్ ఇప్పిస్తాం మనం.
Yes sir. Yes, అవును. ఎస్ సార్, అవును.
అంతే సార్.
మీరు హ్యాండ్ ఓవర్ చేసిన రోజు నుంచి మెయింటెనెన్స్ వాళ్ళది బాధ్యత,
అంతే సార్. ఎస్ సార్, అదే అంతే సార్, అంతే సార్, కరెక్ట్.
అంతే కదా.
అసెట్స్ ఏముండే అన్నీ రాసేసి హ్యాండ్ ఓవర్ చేయాలి.
దానివల్ల 4 వార్డుల్లో మీరు ఇస్తున్నారు, వాళ్ళు మున్సిపాలిటీ పర్మిషన్ రాకపోతే వీళ్ళని క్వశ్చన్ చేస్తారు, మాకు ఇవ్వడం లేదని వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు ట్యాక్సులు కలెక్షన్కి పోయినప్పుడంతా అదొక గొడవ. నీళ్ళ సప్లై ఏమో ఇచ్చేది మనం.
ఎస్ సార్.
ఒక్కోసారి స్కీమ్ పనిచేస్తుంది, పనిచేయదు. మీకు రూరల్లో వాళ్ళు రెస్పాన్సిబుల్ కాదు.
అవును, కానీ
ఇప్పుడు మీ స్కీమ్ ఎట్లా పనిచేస్తుంది చెప్పండి ఆ 4 ఏరియాలో?
ఇప్పుడు టెంపరీ డిఫంక్ట్లో ఉంది సార్ స్కీమ్,
మరి ఇప్పుడు మీరు నీళ్ళు ఇవ్వడం లే, మీరు నీళ్ళు ఇవ్వరు, ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేయరు, ఎట్లా?
ఇవ్వట్లేదు సార్ సిన్స్.
దేనికి ఇప్పుడు అది మనకి?
వాళ్ళకి వాటర్ సప్లై ఎట్టిస్తున్నారు మీరు?
సార్, మేము పవర్ మోటార్స్, గ్రౌండ్ వాటర్ ఇస్తున్నాం.
అవును, గ్రౌండ్ వాటరే ఎట్లా?
అంటే ఏ ఏ హ్యాబిటేషన్ అక్కడ బోర్ వేసుకుంటాం సార్.
మీరు సపరేట్గా చేసి వేరే పైప్ లైన్స్ పెట్టారా?
టెంపరరీ. వేరే పర్పస్.
అంటే క్వాలిటీ.
20.
క్వాలిటీ.